ఒకసారి స్వామి వివేకానందుడు విదేశీ ప్రయాణం కోసం రైల్వే స్టేషన్లో ఉన్నారు. అక్కడ ఒక అపరిచిత వ్యక్తితో మాట్లాడుతూ తన పర్సు ఎక్కడ పెట్టారో మర్చిపోయారు. కొద్దిసేపటి తర్వాత చూసుకుంటే ఆ పర్సు కనిపించలేదు. చుట్టూ ఉన్నవాళ్లు చుట్టూ వచ్చి, అయ్యో, చాలా విలువైన వస్తువులు ఉండేవే కదా అందులో అని అడుగుతారు. వాళ్లకు కాస్త బాధ, సానుభూతి. అయితే స్వామీజీ ముఖంలో మాత్రం ఏమాత్రం ఆందోళన లేదు. చాలా ప్రశాంతంగా ఉన్నారు. ప్రయాణికుడు ఇలా అడిగాడు, స్వామీజీ, మీ విలువైన పర్సు పోయింది, కానీ మీరు ఏమాత్రం బాధపడటం లేదు. ఇది ఎలా సాధ్యం? అప్పుడు వివేకానందుడు ఇలా సమాధానం ఇచ్చాడు, అవును, నా పర్సు పోయింది, కానీ నా మనశ్శాంతి మాత్రం కాదు. నన్ను నేను కోల్పోలేదు. వస్తువు పోవడం వేరే విషయానికి, మన అంతరాత్మ శాంతిని పోగొట్టుకోవడం అనేది వేరే విషయానికి అని అన్నారు. ఈ చిన్న సంఘటన మనకు ఓ గొప్ప విషయానికి చెబుతుంది. మనిషి నిజమైన శక్తి అతను కోల్పోయిన దానిలో కాదు, ఎలా స్పందించాడో దానిలో ఉంటుంది. వస్తువులు పోతాయి, కాని మన ఆత్మస్థైర్యం నిలబడాలి. అదే నిజమైన విజయం. జీవితంలో శాంతి కోల్పోకండి, అదే మీ అసలైన బలం.